M NEWS కి స్వాగతం. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గ పరిధిలో 63 మంది పేద విద్యార్థుల్ని దత్తత తీసుకున్న మంత్రి వాసంశెట్టి సుభాష్ తన జీవితం ప్రజాసేవకే అంకితమని, పేదరికం చదువుకు అడ్డు కాదని, తాను పాలకునిగా కాకుండా సేవకునిగా పనిచేస్తానని తన పుట్టినరోజు వేడుకల్లో మంత్రి సుభాష్ అన్నారు. మంత్రి వాసంశెట్టి సుభాష్ పుట్టినరోజు పురస్కరించుకుని పెద్ద ఎత్తున తరలివచ్చిన అధికారులు, కూటమి పార్టీ నాయకులు, ప్రజలు ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ పాలకునిగా కాకుండా సేవకునిగా ప్రజలకు అందుబాటులో ఉండే సేవలు అందిస్తానని, పేదరికంపై నిరంతరం పోరాటం చేస్తానని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. మంగళవారం మంత్రి సుభాష్ జన్మదిన వేడుకలు వెంకటాయపాలెంలోని పేపకాయల బాబ్జీ కళ్యాణ మండపంలో పండుగల నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున కూటమి పార్టీ నాయకులు, అధికారులు, కార్యకర్తలు, అభిమానులు తరలివచ్చి అభినందనలు తెలియజేశారు. తన పట్ల ప్రేమాభిమానాలు చూపించి శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. మంత్రి హోదా తనకు అలంకారం కాదని, ప్రజలకు సేవ చేసుకునే గొప్ప అవకాశంగా భావిస్తున్నానన్నారు. తనను గెలిపించిన నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకుంటానన్నారు. రాష్ట్రంలో పేదరిక నిర్మూలనకు P4 కార్యక్రమం ప్రవేశపెట్టిన సీఎం చంద్రబాబు ఆశయం మేరకు 63 మంది పిల్లలను దత్తత తీసుకుని ఉన్నత చదువులు చదివించి పేదరిక నిర్మూలనకు తన వంతు కృషి చేస్తానని సభా సాక్షిగా ప్రకటించారు.
ఈరోజు నా జన్మదినాన్ని పురస్కరించుకుని ఏదైతే మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు P4 అనే కార్యక్రమంలో భాగంగా బంగారు కుటుంబాలను దత్తత తీసుకోవాలి, కొన్ని లేని కుటుంబాలని దత్తత తీసుకోవాలి, వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపాలనే ఆయన ఆశయాన్ని అనుగుణంగా మరి ఈరోజు నా పుట్టినరోజుని మరి కేకులు దండలు ఏమి తీసుకురావద్దు, మీరు కూడా ఈ దత్తత కార్యక్రమంలో భాగస్వాములు కండనే పిలుపు మేరకు అనేక మంది దాతలు ఈ రోజు వచ్చి సుమారు 64 మంది పిల్లల్ని చదివించడానికి ముందుకొచ్చారు.
సీను కిందకెట్టు, నువ్వు పైకెట్టు, వద్దు నువ్వు పైకెట్టు, పెద్దరా కిందకెట్టు, పెద్దరా కనబడదు.
ఫస్ట్ క్లాస్ నుంచి సుమారు డిగ్రీ వరకు, బీఈడి వరకు కూడా విద్యార్థులు ఉన్నారు. మీరు అందరూ గమనించాలి, ఇక్కడ చాలా మంది 90% తల్లిదండ్రులు లేని పిల్లలే. మరి వాళ్ళ బంధువులు అవి తీసుకురావడం జరిగింది ఇక్కడికి. వాళ్ళకి బట్టల దగ్గర నుంచి వాళ్ళకి ఉద్యోగం వచ్చే వరకు కూడా పూర్తిగా దత్తత తీసుకునే కార్యక్రమంలో చాలా మంది భాగస్వాములు అయ్యారు. ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగిందో 40 లక్షల మంది దాటి ఈ ఆంధ్ర రాష్ట్రంలో పేదలు ఉన్నారని, అతి దిగువ స్థాయిలో పేదలు ఉన్నారని గుర్తించడం, మరి వాళ్ళందరినీ కూడా తమ వంతు సాయంలో మీరు దత్తత తీసుకోండి, P4 అనే కార్యక్రమంలో ఈ బంగారు కుటుంబాన్ని దత్తత తీసుకుని కుటుంబాలను తీసుకుని బంగారు కుటుంబాల్లో చేసి వాళ్ళ జీవితంలో వెలుగు నింపాలనే ఆయన మాటల్ని ఆదర్శంగా తీసుకుని మరి ఈ రోజు అనేక మంది దాతలు వచ్చి ఈ పిల్లలందరినీ చదివించడానికి ముందుకు వచ్చారు.
పెద్దరా
వాళ్ళకి ఉద్యోగం వచ్చే వరకు కూడా పూర్తిగా మేము వాళ్ళకి అండదండలుగా ఉండటమే కాకుండా ఈ సుమారు 10 మంది వాళ్ళకి వ్యాపారాలు చేసుకోవడానికి సరే ప్లేసు బడ్డీలు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు.
పెద్దరా కిందకెట్టు.
సుమారు 8 మందిని వాళ్ళని గుర్తించి ఈరోజు వాళ్ళకి బడ్డీలు ఇవ్వడం కూడా జరిగింది. అలాగే 3-4 కుటుంబాలు, 4 కుటుంబాలు అక్కడ ఇల్లు లేక అస్తవ్యస్తలు పడతా ఉన్నారు, ఫిజికలీ హ్యాండిక్యాప్లు. వాళ్ళకి కూడా ఇద్దరికి ఇల్లు కట్టించడం కూడా జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఆరోగ్యం బాగోక సుమారు 8 మంది మరి హార్ట్లో హోల్ ఉండటం కానీ అలాంటి సమస్యల మీద 8 మంది రావటం, వాళ్ళందరికీ కూడా ఆరోగ్యంగా ఉండేందుకు ఆపరేషన్ చేయించాలంటే ఆపరేషన్లో ట్రీట్మెంట్ అయితే ట్రీట్మెంట్ ఏదైతే అది చేయించడానికి ఈరోజు వాళ్ళని కూడా దత్తత తీసుకోవడం జరిగింది. ఈ 75 సంవత్సరాల వయసులో మన ప్రీతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిరంతరం ప్రజల కోసం శ్రమిస్తూ ఉన్నారు, ప్రజలే జీవితంగా భావిస్తూ ఉన్నారు. ఉదయం లేచినప్పటి నుంచి నైటు సుమారు 11-12 గంటల వరకు కూడా ప్రజలు ప్రజలని ఆయన గుండె కొట్టుకుంటా ఉంది. ఈ పేదరికంలో ఉన్న ప్రజల్ని, ఏదైతే కష్టాల్లో ఉన్న కుటుంబాలని ఆదుకోమని పిలుపునిచ్చారో రాష్ట్రం అంతా కూడా మరి ఎన్డీఏ కూటమి నాయకులు దత్తత తీసుకుంటా ఉన్నారు. అందులో భాగంగానే రామచంద్రపురం నియోజకవర్గం నుంచి సుమారు 60 నుంచి 80 కుటుంబాలు ఈరోజు దత్తత తీసుకోవడం జరిగింది. Thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.